బియర్డ్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం మే రెండున అమరావతికి ప్రధాని మోదీ వస్తున్నారు ప్రధాని చేతుల మీదుగా అమరావతి పునఃప్రారంభం కాబోతుంది రాష్ట్ర ప్రజలందరూ రావాలని స్వాగతం పలుకుతున్నారు రేపు రెండవ తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతి పునః ప్రారంభం ఈ కార్యక్రమం అదిరిపోయే విధంగా మీరందరూ కూడా రావాలని మీకు కూడా స్వాగతం పలుకుతున్నా ఆ రోజు హైదరాబాద్ లో నేను ఐటెక్ సిటీ గురించి మాట్లాడి ఐటెక్ సిటీ కట్టాం అదే మరిగా ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం ఈ రోజు కాలం మారింది ఇక్కడే క్వాంటం వ్యాలీకి ఫౌండేషన్ వేస్తున్నాం ఇండియాలో మొట్టమొదటిసారిగా ఒకప్పుడు ఐటెక్ మాట్లాడితే ఐటి మాట్లాడితే అర్థం కాలేదు ఇప్పుడు క్వాంటం కంప్యూటర్ మాట్లాడితే చాలా మంది అంటున్నారు అది ఏం చేస్తుందని ఇప్పుడుండే కంప్యూటర్స్ కంటే వెయ్యి రెట్లు ఫాస్టర్గా గా ఏది కావాలన్నా క్యాల్కులేషన్ చేసే శక్తి క్వాంటం కంప్యూటర్ కు ఉంటుంది ఇంకో పక్కన ఇక్కడ ఉన్నారు వీటిలో మీరున్నారు ఆల్గరిథమ్స్ రాసే బాధ్యత మీదే ఏఏ రాసే బాధ్యత మీదే ఒకప్పుడు ఐటీ అంటే తెలియని వాళ్ళు ఐటీ నేర్చుకుని ప్రొడక్ట్స్ తయారు చేశారు ఈ రోజు మీరందరూ కూడా నేను ఒకే పిలిపించాను ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏ యూస్ కేస్ కేసన తయారు చేయాలి లేకపోతే ఏనా వాడాలని ప్రతి ఒక్క ఇంటిలో ఒక ఆంటర్ప్రెనూర్ తయారు కావాలి ఒకప్పుడు మీరందరూ ఉద్యోగాలు అడిగేవాళ్ళు నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు చూశాను అవసరమైతే ఇంట్లో ఉండే రెండు ఎకరాలు అమ్మి లంచం ఇచ్చి ఒక అటెండర్ పోస్ట్ అడిగేవాళ్ళు ఇప్పుడు ఎవ్వరు కూడా కలెక్టర్ పోస్ట్ వచ్చినా కలెక్టర్ కంటే ఐటీ బెటర్ అని అందరూ కూడా ఐటీ చేసి గ్లోబల్ సిటిజన్స్ అయ్యే పరిస్థితికి వస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొకసారి తెలియజేస్తున్నా